అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము 20వ అధ్యాయము 4వ వచనం. వనకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, అనవసరంగా వనకద్దు, వారి ముఖము చూచి బెదరద్దు. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధం చేసేది నువ్వు కాదు, మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే అని వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. అంటే ఇక్కడ ఇప్పుడు ఏం చెప్తున్నాడు దేవుడు అంటే, ఒకవేళ నువ్వు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రాలను కానీ రథాలను కానీ మీకంటే విస్తారమైన జనమును చూసినప్పుడు వారికి నువ్వు భయపడద్దు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి వాళ్ళని చూసినప్పుడు నువ్వు అనవసరంగా భయపడిపోవద్దు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఒకప్పుడు నువ్వు ఎక్కడున్నావు, అక్కడి నుంచి నిన్ను రప్పించాడు దేవుడు, ఆయన నీకు తోడై ఉన్నాడు. కాబట్టి వాళ్ళని చూసి నువ్వు భయపడద్దు. ఆ విస్తారమైన జన సమూహాన్ని చూసి నువ్వు భయపడద్దు. గుర్రాలను కానీ రథాలను కానీ చూసి అనవసరంగా భయపడద్దు, దేవునికి అవమానం. అంతేకాదు, మీరు యుద్ధానికి సమీపించినప్పుడు యాజకుడు దగ్గరికి వెళ్ళి ప్రజలతో ఇలా చెప్పాలి. ఏమని అంటే, ఇశ్రాయేలీయులారా వినండి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధం చేయుటకు సమీపించుచున్నారు, మీ హృదయాలు జంకనీయకుడి, భయపడకుడి అని చెప్పి చెప్తున్నాడు. అలాగే వనకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఇశ్రాయేలీయులతో దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు అనమాట. అంటే ఈ వాక్యం వినబోతున్న ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నువ్వు ఒకవేళ నీ శత్రువులతో యుద్ధం చేసే పరిస్థితి వస్తే నువ్వు భయపడద్దు. ఎందుకంటే నిన్ను రక్షించి కాపాడేది నీ దేవుడైన యెహోవా, ఆయన నీకు తోడై ఉన్నాడు. ఒకప్పుడు నువ్వు రకరకాల పరిస్థితుల్లో ఏడవబడి ఉంటే నిన్ను ఆ పరిస్థితుల నుంచి గట్టెక్కించి నిన్ను బయట తీసుకొచ్చి నిన్ను ఈరోజు ఇంత గొప్ప పొజిషన్లో నిలబెట్టింది ఆయనే. ఆయనే నీకు తోడై ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎవరికి కూడా దేనికి కూడా భయపడద్దు. ఆయన సేవలు అలాగే నువ్వు ముందుకు కొనసాగు, ముందుకు వెళ్ళు, ఎవరిని చూసి కూడా భయపడద్దు. అలాగే నీకు ఎదురవుతున్న ఆ శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు, అవమానాలు, నిందలు, ఇవన్నిటిని చూసి కూడా నువ్వు భయపడద్దు, వెనకడుగు వేయొద్దు. Praise the lord. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. అందుకే దేవుడు ఇక్కడ స్పష్టంగా ఏం చెప్తున్నాడు అంటే, నీ శత్రువులతో యుద్ధానికి పోయినప్పుడు గుర్రాలను కానీ రథములను కానీ మీకంటే విస్తారమైన జనమును చూసినప్పుడు వారికి భయపడద్దు అంటున్నాడు. చూడండి, అంటే ఇప్పుడు ఈ గుర్రాలు, రథములు, విస్తారమైన జనములు, నీ జీవితంలో ఎదురవుతున్న కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, అవమానాలు, నిందలు, ఇవన్నీ అనుకో. వాటితో నువ్వు పోరాడడానికి ముందుకు వెళ్తున్నప్పుడు ఈ లోక ఆకర్షణలు ఇవన్నీ ఉంటాయి. వాటిని చూసి భయపడిపోవద్దు, వాటికి లోబడిపోవద్దు. ఎందుకంటే వాటన్నిటి నుంచి కూడా నిన్ను రక్షించేది నీ దేవుడైన యెహోవా.
Praise the Lord. కాబట్టి వాటిని చూసి భయపడిపోయే, వాటికి నువ్వు లోబడిపోయే దేవునికి అవమానము తేకూడదు. అందుకే దేవుడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు, అలాంటి వాటిని చూసి నువ్వు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నా, నేను నిన్ను రక్షిస్తా. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను విడిచిపెట్టలేదు, నేను నిన్ను రక్షిస్తాను అని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఒకవేళ నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి మారా అనుభవంలో ఉన్నా, చేదైన అనుభవంలో ఉన్నా, కష్టాలు ఎక్కువైపోయి, బాధలు ఎక్కువైపోయి, ఏందో నా బ్రతుకుని అలాంటి స్థితిలో ఉన్నా కూడా దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నువ్వు భయపడద్దు, వాటి నుంచి నిన్ను రక్షించేది నేను అని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఈ మాటను బట్టి దేవుడు ఖచ్చితంగా నాతోనే మాట్లాడుతున్నాడని ధైర్యం తెచ్చుకొని ఈ మాటను బట్టి, ప్రభా ఇదో ఈ మాటను బట్టి నువ్వు నాతో మాట్లాడినావు కదా, ఈ పరిస్థితులన్నిటి నుంచి నన్ను గట్టెక్కిస్తానని, నాకు రక్షణనిస్తానని, నాకు విజయాన్ని ఇస్తానని మాట్లాడినావు కదా, కాబట్టి నాకు సహాయం చేయండి. ఇదో ఈ మాట ద్వారా మీ వాక్ నా దగ్గరికి వచ్చింది కాబట్టి నాకు సహాయం చేయండి. వీటన్నిటి నుంచి కూడా నాకు విడుదలనివ్వండి. వీటన్నిటిపైన నేను యుద్ధం చేసి నేను గెలవాలి, నాకు విజయాన్ని ఇవ్వండి, నాకు శక్తిని ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, మీ కృపను అనుగ్రహించండి దేవుడు అడుగు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. వీటన్నిటిపైన దేవుడు నీకు విజయాన్ని ఇచ్చి దేవుడే నీకు సహాయం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒకవేళ నిరాశలో ఉంటే, ఒకవేళ ఇంకా నేను ఏమీ చేయలేను, నా వల్ల కాదు, నేను ఈ పాపాల్లో పడిపోయినా, ఈ శాపాల్లో పడిపోయినా, ఈ దోషాల్లో ఉన్నాను, ఇంకా నేను లేవలేనేమో, నా బ్రతికి ఇంతేనేమో, ఇంకా నా బ్రతికి ఇంతేనేమో, ఇంకా ఇంతే, ఇలాగే చచ్చిపోతానేమో అని ఒకవేళ నువ్వు నిరాశలోకి వెళ్ళిపోయింటే భయపడద్దు. దేవుడు ఇక్కడ ఈ వాక్యం ద్వారా చెప్తున్నా అంటే ఏమంటే, భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు పడిపోయినావు సరే, నేను లేవనెత్తాను, నీకు అవకాశం ఇస్తున్నాను, సరి చేసుకో, ఇంకోసారి అలాంటి పాపాలకు పోవద్దు, ధైర్యంగా ఉండు, వాటితో నువ్వు యుద్ధం చేయి, నీకు విజయాన్ని ఇస్తాను, నేను నీ పక్షమున ఉన్నాను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ పాపంలో ఏమున్నా కూడా సరి చేసుకోండి, దేవుని ఎదుట ఒప్పుకోండి, వాటిని విడిచిపెట్టండి, వాటిపైన యుద్ధం ప్రకటించండి, వాటిపైన విజయం దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు నిన్ను గొప్పగా వాడుకుంటాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ సమయంలో నాయన ప్రభా, మీ పాదాల చెంతకు దేవా మా అందరినీ కూడా నడిపించి ఈ వాక్యము ద్వారా నాతో మా అందరితో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రములు. అయ్యా, ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడి నువ్వు దేనికి భయపడద్దు, మీ శత్రువులతో యుద్ధం చేయుటకు నువ్వు సమీపించినప్పుడు నువ్వేం భయపడద్దు, వణకద్దు, వారి మొహము చూసి నువ్వు బెదరద్దు. మీ కొరకు మీ శత్రువులతో నీ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, వేదనలు, అపవాదితో యుద్ధం చేయడానికి నిన్ను రక్షించి నీకు తోడై ఉండేవాడు నీ దేవుడైన యెహోవా. కాబట్టి నువ్వు భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నానని దేవా అందరితో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ, దేవా ఎవరెవరి జీవితంలో ఏ పోరాటాల్లో ఉన్నారో, ఏ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, వేదనలు, ఏ శోధనల్లో, ఏ పాపంలో పడిపోయి ఉన్నారో, లేవలేని స్థితిలో ఉన్నారో ప్రభా, అందరి జీవితంలో మీరు కార్యం చేయమని, సహాయం చేయమని, వారిని లేవనెత్తమని, బలపరచమని, వారందరికీ విజయాన్ని ఇవ్వమని, నన్ను మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.